రాజకీయాలను కూడా కొద్దిగా అ- అసంతృప్తి, అదే తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశాయి. ఈ విషయంపై మనతో పాటు మాట్లాడటానికి cinema actor, producer plus director M R Chowdhury గారు ఉన్నారు. చెప్పండి సార్, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ మహాత్ముడి పట్ల ఇట్లా దుర్భాషలాడటం ఎట్లా చూస్తారు?
నా పేరు డాక్టర్ ఎంఆర్ చౌదరి వడ్లపట్ల. నేను ఫిలిం ప్రొడ్యూసర్ని, యాక్టర్ని, డైరెక్టర్ని మరియు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఈసీ మెంబర్ని కూడా. అయితే ఒక గాంధేయవాదిని. Apart from all this I'm గాంధేయవాదిని కూడా. సో ఈ గాంధీ లక్ష విగ్రహాల కార్యక్రమంలో నేను కూడా పార్టిసిపేట్ అవుతున్నాను. ఆ కార్యక్రమంలో నేను చురుగ్గా పాల్గొంటున్నాను. కాబట్టి ఇప్పుడు ఒక మా ఆర్టిస్టు ఇలా తీవ్రమైన పదజాలంతో మహాత్మా గాంధీని విమర్శించడం అనేది మన సబ్ సభా సంస్కృతి కూడా లేకుండా, మనం సభ మర్యాద కూడా మాటలు మాట్లాడలేనంత చాలా చీప్గా డిస్కస్ చేయటం అనేది నాకు చాలా బాధ అనిపించింది. మా ఈ మహాత్మా గాంధీ కమిటీ వాళ్ళు మా ఈసీ మా మాకొచ్చి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో కంప్లైంట్ ఇస్తా అన్నారు. మా మా ఈసీ మెంబర్ హోదాలో నేను మా ప్రెసిడెంట్ మంచు విష్ణు గారితో డిస్కస్ చేసి, మా కమిటీలో డిస్కస్ చేసి అతని పైన ఎలాంటి చర్యలు తీసుకోవాలో, ఏం చర్యలు తీసుకోవాలో అనేది నిర్ణయించి మళ్ళీ మేము తెలియపరుస్తామని, ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకూడదని. మహాత్మా గాంధీ ప్రపంచ నాయకుడు, భారతదేశానికే కాదు ప్రపంచ నాయకుడు. అలాంటి నాయకుడిని అంత దిగజారుడు భాషలో మాట్లాడతాం అనేది చింతించాల్సిన విషయమే, చాలా బాధాకరం. కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కూడా పర్సనల్గా గాంధేయవాదిగా నేను కూడా పర్సనల్గా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి విన్నప.